మీనరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు, ఒక స్త్రీ విషయంలో జాగ్రత్త. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక పెద్ద సమస్యకి ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఒక స్త్రీ కారణంగా మీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? మీరు ఎటువంటి పెద్ద సమస్యకి మీకు పరిష్కారం అనేది దక్కుతుంది? ఈ సమయంలో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరియు ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఈ సమయాన ఒక వ్యక్తి కారణంగా కొన్ని ఇబ్బందులు అనేవి కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఆ వ్యక్తి విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ స్త్రీ మీ జీవితంలో ప్రవేశించడం కారణంగా మీకు కొన్ని ఇబ్బందులు అయితే కలగబోతూ ఉన్నాయి. మీరు ప్రారంభించిన పనులన్నింటిలో కూడా ఆటంకాలు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. అవసరానికి మీకు సహాయం చేసేవారు ఉన్నారు, కానీ సహాయం దక్కకుండా ఆ స్త్రీ అయితే చేయగలుగుతుంది. ఈ సమయం మీనరాశి వారి జీవితంలో మీ యొక్క వైవాహిక జీవిత పరంగా కానీ లేదా ఉద్యోగ వ్యాపార జీవిత పరంగా కానీ మీరు ఆ స్త్రీకి దూరంగా అయితే తప్పకుండా ఉండి తీరాల్సిందే. ఆ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశం కారణంగా మీకు అన్నీ కూడా చెడు మార్పులే కనిపిస్తూ ఉన్నాయి. మీ శ్రమకు తగిన ఫలితాలైతే రాకపోవచ్చు. కనుక ఆ స్త్రీ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. మనశ్శాంతి అనేది మీరు తగ్గకుండా ఈ సమయంలో చూసుకోవాలి. ఎట్నుంచి ఆపద వచ్చినా సరే మీరు ధైర్యంగా ఎదుర్కొనగలే ధైర్యాన్ని మీరు కలిగి ఉండాలి. మీరు బంధుమిత్రులతో కలిసి ఈ సమయంలో ఆనందంగా గడిపే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ముఖ్యమైన పనులను త్వరగా పూర్తి చేసేలాగా ప్రణాళికలను సిద్ధం చేయండి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. ఆదిత్య హృదయం చదవడం మీకు శుభప్రదం. ఆత్మవిశ్వాసంతో మీ కోరికలు అన్నీ కూడా ఫలిస్తాయి. మీకు అప్పగించిన పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుపోతే మీకు మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే చాలా మంచిది. అధికారుల నుండి సాయం కూడా మీకు అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కీలకమైన విషయాలు అప్రమత్తత చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కలిగిస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే మనం చూడబోతూ ఉన్నాము. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాల్సి ఉంటుంది. మీరు లాభదాయకమైనటువంటి ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా ఈ సమయంలో పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన జ్యోతిష శాస్త్ర అంచనాల ప్రకారం మీనరాశి వారికి ఆరోగ్యపరంగా అయితే గొప్ప సంవత్సరంగా ముందుకు సాగుతుంది. అదృష్టవశాత్తు ఈ సంవత్సరం మీరు ఆరోగ్య ప్రయాణంలో ఎటువంటి అడ్డంకులు కూడా ఎదురుకావు మరియు చాలాసార్లు మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా మరియు చక్కగా ఉంచుకోగలుగుతారు. ఈ సంవత్సరం విధి మీ యొక్క జీవితాన్ని సమృద్ధిగా, ఆరోగ్యంగా మరియు సంపదతో ఆశీర్వదిస్తుందని తెలుస్తోంది. మీరు మీ యొక్క మానసిక మరియు శారీరక ఆరోగ్యంతో సంతోషంగా కూడా ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు ఎటువంటి ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే అసలు లేదు. అంతేకాదు మీరు మీ యొక్క పాత వ్యాధుల నుండి కూడా నయమవుతారు. ఈ సంవత్సరం మీరు ఫిట్నెస్ ఫ్రీక్గా కూడా మారుతారని తెలుస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు బలమైన మానసిక ఆరోగ్యాన్ని అనుభవిస్తారు మరియు మీ దారిలో వచ్చే ఏదైనా సరే అడ్డంకులను మీరు పూర్తిగా ఎదుర్కొంటారు. దేవుని దయగల దీవెనలు పాత వ్యాధుల నుండి మీకు ఇబ్బందులు అనేవి కలగకుండా రక్షిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి వారి జీవితంలో కూడా చాలా గణనీయమైన పెరుగుదల అయితే కనిపిస్తోంది. మీరు మీ పనితో అందరినీ కూడా సంతోషపెడతారు. బహుశా మీ పనికి సంబంధించిన కొంచెం ప్రయాణాలు మీరు చేయాల్సి ఉంటుంది. మీ యొక్క వ్యాపార పర్యటనలు కార్యరూపం దాల్చి మీకు ప్రయోజనకరమైన ఫ ఫలితాలను అందిస్తాయి. దురదృష్టవశాత్తు వ్యాపార భాగస్వామ్యం కారణంగా మీరు కొంత నష్టాన్ని ఈ సమయంలో చవి చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కనుక మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం.
మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి అసలు ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రం కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు చాలా పుష్టిగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా వీరు చేసుకుంటారు. లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి యొక్క ఆలోచనలు అనేవి మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పైన చూసే నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను సమర్థవంతంగా నిర్వహించరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా కనిపిస్తోంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వారి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. మీరు వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మార్చనుంది. తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా వీరెప్పుడూ కూడా చూపిస్తూ ఉంటారు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.